This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. BAI Yadadri సెంటర్కి సంబంధించి నూతన కార్యవర్గం ఎన్నికైంది. ఈ కార్యవర్గం ద్వారా బి ఎ ఐ సెంటర్ని యాదాద్రిలో అద్భుతంగా నిర్మించి తెలంగాణ రాష్ట్రంలోని, భారతదేశంలోని కాంట్రాక్టర్లందరూ యాదాద్రి దర్శనం చేసుకొని ఆ దేవుని ఆశీస్సులు తీసుకునే విధంగా అద్భుతమైన భవనాన్ని నిర్మించాలని ఒక తీర్మానం చేశారు. బి ఎ ఐ Yadadri centre సాధిస్తున్న విజయాలు ఏంటి అనేది వాళ్ళ ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఎడ్ల Sathi Reddy. మేము కాంట్రాక్టర్ అందరం యాదాద్రి భువనగిరి ఒక సెంటర్ ఏర్పాటు చేసుకున్నాము. దానికి కూడా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ బాడీని ఎన్నుకోవడం జరిగింది. అందు విధంగా ఏంటంటే యాదాద్రి దగ్గరికి అందరూ కాంట్రాక్టర్ వస్తారు కాబట్టి, ఒక పుణ్యక్షేత్రం కాబట్టి మేము ఒకటి అందరం తోచిన విధంగా డొనేట్ చేసుకొని కూడా అక్కడ ఒకటి గెస్ట్ హౌస్ లెక్క ఏర్పాటు చేసుకొని అన్ని జిల్లాల నుంచి, ఎక్కడ రాష్ట్రాల నుంచి కూడా వచ్చినా కూడా వారికి ఏంటంటే ఒక వసతి కల్పిద్దామని చెప్పి మేము అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని దానికి తోచిన విధంగా ఎవరు తోచిన వాళ్ళ విధంగా చేసుకొని ఒక ప్లాట్ తీసుకొని దాంట్లో నిర్మాణం చేసుకుందామని చెప్పి అందరం ఒక నిర్ణయానికి వచ్చినాం. తప్పకుండా ఆ భగవంతుడు మాకు సహకరిస్తే మేము చేద్దామని అనుకుంటున్నాం. సంతోషం అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. అందరూ కూడా మన పేరు ప్రపోజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.